Hi, hello, welcome back to our channel. ఈరోజైతే చాలా యూస్ఫుల్ అయ్యేది చెప్తున్నాను. ఈ ఒక్క మసాలాతో చాలా కర్రీస్ చేసుకోవచ్చు. మనం బయట కొనే మసాలాలు ఏం వాడనవసరం లేదు, గరం మసాలా కూడా అవసరం లేదు. ఈ ఒక్క మసాలా ఉంటే చాలు, చాలా కర్రీస్లో యూజ్ అవుతుంది. ముందుగా దీనికి అల్లం ఇలా కట్ చేసుకున్నవి తీసుకుని, నేనైతే హాఫ్ కప్ మసాలాకి చెప్తున్నాను కొలత. హాఫ్ కప్ అల్లం, హాఫ్ కప్ వెల్లుల్లి రెబ్బలు, తొక్క వలవకండి, విత్ తొక్కే వేసేయండి. ఇలా ఆ కప్లో సగం కప్పు, అంటే మనం ఏ కప్ అయితే అల్లం తీసుకున్నామో అందులో సగం కప్పు ధనియాలు, ధనియాల్లో సగం జీలకర్ర, 2 స్పూన్లు గసగసాలు, ఇలా ఒక 15 నుంచి 20 లవంగాలు, 4 ఇంచులు దాల్చిన చెక్క, 6 నుంచి 7 యాలకులు వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోండి. వాటర్ ఇన్స్టాల్మెంట్స్లో పోసుకొని అప్పుడు గ్రైండ్ చేసుకోండి. అంతే. ఇలా స్మూత్గా పేస్ట్ చేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. 1 మంత్ వస్తుంది. 1 మంత్ ఈజీగా ఉంటుంది. ఈలోనే మనం చాలా కర్రీస్ చేస్తాం కదా, మసాలా అయిపోతుంది. ఇలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటే మనం అప్పటికప్పుడు ఏం శ్రమ లేకుండా ఈజీగా వాడేసుకోవచ్చు. చాలా యూస్ఫుల్ అవుతుంది. With for non veg and veg కర్రీస్లో కూడా ఇదే వాడతాం మేము. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you. Please like, share and subscribe.